హలో మామ, మా ఇంటికాడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, మా ఇల్లు చూపిస్తాను, నాతో పాటు రండి, ఫాలో అవ్వండి. రండి సార్,
వీడియోని స్కిప్ చేయొద్దు, వీడియో భలే ఉంటుంది చూడండి.
చూడండి. ఇది నేను నాటిన డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. ఆల్రెడీ కాయల మీద వచ్చినాయి, కాయలు కాసినాయి, ఇంకా ఉన్నాయి. ఇది కూడా చూద్దాం రండి. ఇవన్నీ ఎలా పెట్టానో చూడండి. ఇంకా మా ఇంటికాడ ఇంకా చాలా ఉంది, ఇది కూడా మాదే.
చూడండి ఫ్రెండ్స్,
రండి నాతో పాటు రండి. ఇలాంటి డబ్బాలు పెట్టాను చూడండి. ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్ చెట్టే. ఇంకా మా ఇంటి పైకి వెళ్దాం, చాలా ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, రండి
వీడియోకి అంతా లైక్ చేయండి గైస్.
పైకి రండి. అలా ఇదిగో మా ఇంటి డాబా పైన డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూడండి. ఇవన్నీ చెట్లు, ఇవన్నీ కాయలు కాస్తుంది. ఇవన్నీ కాయలు కాసిన స్టెమ్క్ అన్నమాట. చూడండి, ఇవన్నీ కాయలు కాసింది. ఇదే మా ఇంటి పైన డ్రాగన్ ఫ్రూట్ తోట చెట్టు. ఇది మా ఇంటి డాబా పైన అన్నమాట. మరిన్ని వీడియో
కోడి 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 కాటరా మేము పెంచుకుంటాం.
మేము పెంచుకున్న కోడి ఇందులో ఉన్నాయి చూడండి, చిన్న చిన్న పిల్లలు. ఇది గాబ అన్నమాట.
చాలా చిన్న కోడి గైస్,
చాలా చాలా చిన్న పిల్లలు. రేపు మరిన్ని వీడియో ఇంకోలాగా పెడతాను, చూస్తూ ఉండండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఓకే చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. చెడు మళ్తాయి లేకపోతే చాలా బాగుంటుంది అనమాట. ఈయన ఇల్లు అన్ని చెట్లే అనమాట. వెళ్తున్నాడు చూడండి.
ప్యాషన్ ఫ్రూట్ చెట్టు పేరేంటి పేరా?
అసలు
హలో మామ, ఇదిగో స్టార్ ఫ్రూట్ చెట్టు. కాయలు చూసారా ఎలా కాస్తుందో?
ఎడుతుకట్టు ఎడుతుకట్టు
ఇదిగో కాయలు చూసారా, పండిపోయిన కాయలు. ఇవన్నీ కాయలే అన్నమాట, అవన్నీ కాయలే. రండి యాపిల్ చెట్టు చూపిస్తా.
గార్డెన్ చాలా బాగుంది గైస్.
ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టే, ఇది యాపిల్ చెట్టు. కాయలు కాస్తున్నాయి.
కొని కొని వాడు పో.
హలో ఫ్రెండ్స్, రండి చూపిస్తాను. ఇదంతా మేము కొని పెంచుతున్నాము. చూడు కాయలు చూడండి ఒకసారి, కాయలు చూడండి ఎంత కాయలు ఉన్నాయో. సపోటా బళ్ళు అన్నమాట.
మళ్ళీ రేపు ఇంకొక మంచి
ఇలాంటి వీడియో మళ్ళీ రేపు చేస్తాను, చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఓకే చేయండి. ఇలాంటి వీడియో మరిన్ని వీడియో నీట్గా ఇంకా బాగా పెడతాను.
Bye guys.